విపత్తులెట్ల వచ్చెనో, వాన సినుకులే కానరాక పంట చేతికి రాపాయెను, వాన సినుకులే కానరాక పంట చేతికి రాపాయెను, ఊట్లేసిన బతుకుల బొందల పాలాయెను, బోర్లేసిన రైతుల బతుకులు బొందల పాలాయెను. ఆ నేలకు లేదు తడుపు, ఈ రైతుల కన్నుల ఏడుపు, ఎండిన బీల నెర్రలలో నెల దారలో, సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవును కాదు మట్టి పెళ్ళ వాసన, ఇది మట్టి పెళ్ళ వాసన. అట్లా రైతు మన ఆయన పంటేసి ఇక నీళ్ళు వస్తాయి, వర్షం వస్తుంది, కాకపోతే అప్పులు చేసి బోర్లు వేసి ఇవన్నీ మన పరిస్థితి ఇట్లా ఉన్నది. ఆరు నెలల జీతము ఇక మనమేమో సంవత్సరం బతకాలి, పిల్లల జీతాలు సంవత్సరానికి కట్టాలి, ఇంటి కిరాయి సంవత్సరానికి కట్టాలి, అంతే కదా. సో కాబట్టి వాళ్ళు ఎట్లయితే వాళ్ళ కన్నీళ్ళు వాళ్ళ కన్నీళ్ళతోని ఆ ఎండిపోయిన బీళ్ళు నిండుతా ఉన్నాయో మన బతుకులు కూడా మన బాధలతో అట్లా ఉన్నాయి. సారీ, ఇది చాలా బాధాకరమైనటువంటి పోలిక కావచ్చు, కానీ ఇది నిజము, ఇది వాస్తవము. ఇది గట్టెక్కాలంటే ఇక్కడ కూర్చున్న ఈ వంద నూట యాభై మంది కాదు, దయచేసి కాలేజీలల్లా తెలియకుండా లేదా ఎస్కేప్ అవుతూ ఎవరెవరు పాఠాలు చెప్తా ఉన్నారో లేదంటే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ప్రిన్సిపాల్కు భయపడి కావచ్చు, ఫ్యూచర్లో ఎట్లుంటుందో ఒక పోస్ట్ ఉన్నది అది నాకే రావాలి నెక్స్ట్, ఈ అమ్మ నేను పోయి అడి టెంట్ కింద కూర్చుంటే నాకు ఇద్దరు ఏదో రేపు ఎడ్డు లేకపోతే డీను ప్రిన్సిపాలు, ఈ ఇట్లాంటి భయాలతోని చాలామంది ఉన్నారు. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మనం ఉద్యమం చేస్తే ప్రభుత్వాలు దిగొస్తాయి. మన సెక్రటరియట్ చేసినాం కదా, గజ్జు అన్నది గలగల గలగల మోగించినాం మనం. అలగల గలగల గల గజ్జల బండి కళ్ళు చూడు అని పాట పాడింది ఒక కవి. మనం గట్లనే చేసినాం, గజ్జు గజ్జు అనిపించినాం. ఇక్కడ కూర్చుందాం, మళ్ళీ అట్లా చేద్దాం, ప్రభుత్వాలు దిగొచ్చినట్టు చేద్దాం, అధికారులు దిగొచ్చినట్టు చేద్దాం. దానికి మన స్ట్రెంత్ కావాలి, స్ట్రెంత్ అని ఉండాలి. We are all హమేఖే అని స్లోగన్ ఇస్తున్నాం కదా మిత్రులారా, మనందరం ఒకటే. ఎక్కడ కూడా మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లే. క్లాస్ రూములో కూర్చొని విప్లవాన్ని సృష్టించిన ఉపాధ్యాయులను మనం ఆదర్శంగా తీసుకుందాం. కార్ల్ మార్క్స్ లాంటి వాళ్ళు ఉన్నారు, బుద్ధుడు ఉన్నాడు, ఈ ప్రపంచాన్ని మార్చిండు తన బోధనలతోటి. కార్ల్ మార్క్స్ ఉండు ఉద్యమాలు తీసుకొచ్చిండు ప్రపంచ స్థాయిలో. అట్లాగే అంబేద్కర్ ఉన్నాడు, ఉద్యమాలు చేసి ప్రపంచానికి ఆదర్శవంతమైండు. మన దగ్గర చాలా విప్లవ ఉద్యమాలు కూడా మన దగ్గర చాలా జరిగినాయి. శివసాగర్ లాంటి వాళ్ళు కూడా ఉపాధ్యాయులే, అధ్యాపకులే, అట్లా వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. మనం అధ్యాపకులుగా భూకంపాన్ని సృష్టిద్దాం.
ఉస్మానియా యూనివర్సిటీ స్టేట్లో మొత్తంగా కూడా ప్రభుత్వాన్ని మనము ఒకవైపు ప్రభుత్వానికి సపోర్ట్ చేసుకుంటూనే మన డిమాండ్లను నెరవేర్చాలనే ఆ దాన్ని వాళ్ళ ముందు పెడదాం. ఖచ్చితంగా మనం సాధించుకుందాం. మనం ఐక్యంగా ఉండాలి. మిత్రులందరికీ దయచేసి ఈ వేదిక ద్వారా చెప్పేది ఏంటంటే, అందరూ కూడా ఉద్యమానికి రావాలి, పార్టిసిపేట్ చేయాలి. మనం అందరం ఇక్కడ కూర్చుంటే ఇక ఆయన క్వశ్చన్ పేపర్ తయారు చేయమని హెడ్ ఫోన్ చేస్తాడు. మొన్న ఎగ్జామ్ పెట్టాలి. మరి ఎగ్జామ్ పెట్టినాక పిల్లలు పోయి ఎగ్జామ్ రాసినాక ఆ నొప్పి ఆయనకెట్లా తెలుస్తుంది? ఈయన పోయి ఇంటర్నల్ పేపర్ తయారు చేయాలా, మార్క్స్ వేయాలి. ఆ పని మాకు లేదా? మాకు కూడా ఉన్నది. మేము చేయకూడదా? చేయలేమా? చేసిన వాళ్ళం కాదా? మీరే పోయి చేస్తారా? మీరు చేయ అదే కేపబిలిటీ గురించి ఇక్కడ విషయం కాదు. మనము సమ్మెకు నోటీస్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అందరూ రావాల్సిందే. వాడికి మన బాధ తెలియకపోతే, మన మనం లేని లోటు తెలియకపోతే మన గురించి ఎందుకు ఆలోచిస్తారండి? ఆలోచించరు. కాబట్టి ఈ వేదిక ద్వారా మన మిత్రులందరూ అందరూ మనం ఒక్కటే. మీరు మేము వేరే ఉద్యమం చేస్తున్నాం, మీరు ఉద్యమంలో లేరని కాదు. తెలంగాణలోని అందరూ Part-time టీచర్ల ఆవేదన ఒకటే. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా రావాలి. ఎవరైనా రాని పక్షంలో మన మిత్రులు అంటే తోటి డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇంకా ఎవరైనా ఫ్రెండ్స్ సన్నిహితులు కానీ ఉంటే కొంచెం వాళ్ళని రిమైండ్ చేయండి. మనం త్వరలో సీరియస్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోబోతున్నాం. ఎవరైతే మిస్లీడ్ చేస్తూ మన కన్ను కప్పుకుంటున్నాం, డిపార్ట్మెంట్లలో కొంచెం మంచి పేరు తెచ్చుకోవాలను భయపడు భయపడే వాళ్ళకి ధైర్యం చెప్పుదాం, మిస్లీడ్ చేసే వాళ్ళకి బుద్ధి చెప్పుదాం, గుణపాఠం చెప్పుదాం. వాళ్ళ మీద దాడులు జరిగే అవకాశం కూడా ఉంది. సారీ టు సే, వాళ్ళు ఎవరైనా ఉంటే రావాల్సింది. ఇదైతే వాస్తవం.
Sincere sincere warning.